మా మిస్సెస్కు హరాస్మెంట్ జరిగిందండి. గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్లో పనిచేస్తాను సీనియర్ అసిస్టెంట్గా, చంచల్గూడ ప్రింటింగ్ ప్రెస్లో. ఆఫీసులో హరాస్మెంట్ చేసినారు. ఆఫీసులో హరాస్మెంట్ చేసినారని కలెక్టర్ ప్రూవ్ చేసినాడు.
హరాస్మెంట్ చేయడానికి కారణం ఏంటి?
నిజాయితీగా పనిచేయడం నిజాయితీగా పనిచేయడం రూల్స్ ఫాలో కావడము, ఎవరికి భయపడకుండా ఉండడము, రూల్స్ ఏది ఉంటే అదే ఫాలో అవుతుంది. అది కక్ష కట్టుకొని చేసినారు. అది కక్ష కట్టుకొని చేయడం వల్ల ఇదంతా వచ్చింది. ఆమెకు హరాస్మెంట్ జరిగింది కరెక్ట్ అని చెప్పి కలెక్టర్ గారు తీర్పు ఇచ్చారు. ఎంక్వైరీ రిపోర్ట్లు ఇచ్చారు. వాళ్ళని సస్పెండ్ చేయమన్నారు. నేషనల్ ఉమెన్ కమిషన్ కూడా రిపోర్ట్ ఇచ్చింది. కోర్టు కూడా తీర్పు ఇచ్చింది. వీళ్ళని కాపాడుతున్న వాళ్ళు హోంశాఖ డీజీపీ, ఐజీ క్యాడర్లో ఉన్న వాళ్ళే. చంచల్గూడ ప్రింటింగ్ ప్రెస్కు డీజీపీలే, ఐజీ క్యాడర్ ఉన్న వాళ్ళే హెచ్ఓడీలు. వాళ్ళ ఆధ్వర్యంలో జరిగింది. లేడీ మహిళా ఆఫీసర్ ఉన్నప్పుడే ఇవి జరిగింది. మాజీ డీజీపీ ఆమె ఆధ్వర్యంలో ఇవి జరిగింది. ఆమె మహిళని కాపాడాల్సింది పోయి మగవాళ్ళని కాపాడింది ఆమె. అది తప్పు. కాంప్రమైజింగ్ ప్రపోజ్ చేశారు. మేము కాంప్రమైజింగ్ ఒప్పుకోలేదు. కోర్టు తీర్పు ప్రకారం కూడా ఫాలో కావాలి. ఇదే కేసు తమిళనాడులో జరిగితే తమిళనాడులో అందరినీ డీజీపీని సస్పెండ్ చేసినారు. వేధింపులకు పాల్పడిన డీజీపీని కోర్టు సస్పెండ్ చేసి వాళ్ళకు మూడు సంవత్సరాలు జైలు శిక్ష కూడా ఇచ్చింది. ఈ తీర్పు ప్రకారము ఇది మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో అందరికీ వర్తిస్తుంది, ఆ వర్తిస్తుంది. కానీ తెలంగాణలో మాత్రం రూల్స్ వేరే ఉన్నాయి. డీజీ డీజీపీలే వీళ్ళని కాపాడుతున్నారు కాబట్టి రూల్స్ అంతా ఫాలో అయ్యి ఆఫీసర్లు అందరికీ తప్పు చేసిన వాళ్ళని కాపాడ కాపాడిన వాళ్ళకు కూడా పనిష్మెంట్. ఇది తీర్పు, ఇది కోర్టు తీర్పు. ఇది తమిళనాడులో రూలు రూల్స్ ప్రకారం ఫాలో అయ్యి డీజీపీని సస్పెండ్ చేసినారు. సస్పెండ్ చేసి జైలు శిక్ష చేసినారు. ఇక్కడ కూడా అదే జరగాలి. మేము యాభై మంది మీద కంప్లైంట్ ఇచ్చాము. అమిత్ షా గారు కూడా లెటర్ ఇచ్చారు. అమిత్ షా గారు కూడా అందరి మీద యాక్షన్ తీసుకోమని లెటర్ ఇచ్చారు. హోమ్ హోమ్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీకి లెటర్ ఇచ్చారు. అది కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. గవర్నమెంట్కు వంద లెటర్లు రాసాము. నిమ్మకు నీరెత్తినట్లుంది గవర్నమెంట్. మహిళల లైంగిక వేధింపులను హోమ్ డిపార్ట్మెంట్ అఫీషియల్గా ప్రొటెక్ట్ ఎంకరేజ్ చేస్తుంది. మేము పోలీసులకు వ్యతిరేకం కాదు, మా కేసులో ఉన్న పోలీసులపైనే మాట్లాడుతున్నాం. కాపాడాల్సింది పోలీసులే. పోలీసు దగ్గరికి వెళ్తే న్యాయం జరిగినప్పుడు ఇంకెవరి దగ్గరికి వెళ్ళాలి? కోర్టుకు వెళ్తే మీకు న్యాయం జరగదు. కోర్టుకు వెళ్ళి మీకు న్యాయం జరిగినా కూడా మా హెచ్ మా లేడీ డీ డీజీపీ వాళ్ళు కాపాడుతారని చెప్పి నిందితులు డిపార్ట్మెంట్లో పబ్లిక్లోనే చెప్పినారు. అదే జరిగింది. ఎందుకంటే డీజీపీ కాపాడుతున్నప్పుడు ఎవరేం చేస్తారు డిపార్ట్మెంట్లో? న్యాయం చేయమని చెప్పి మేము రేవంత్ రెడ్డి గారికి లెటర్ ఇచ్చాము. రేవంత్ రెడ్డి గారికి కూడా పర్సనల్గా అపాయింట్మెంట్ ఇవ్వమని కూడా అడిగాము. మా బా మాకు జరిగిన బాధ ఇంకొకరికి జరగకూడదు. లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని మేము మొత్తం ఢిల్లీ వరకు తిరిగి చేస్తున్నాము. సెంట్రల్ మహిళా శాఖ మంత్రి మేనకా గాంధీ గారు స్వయంగా లేడీ డీజీపీకి ఫోన్ చేసి లెటర్ ఇచ్చి మేము ఇచ్చిన రిపోర్టు ప్రకారమే కన్సిడర్ చేసి అందరినీ శిక్షించమని చెప్పింది. కానీ మహిళా లేడీ డీజీపీ కన్సిడర్ చేయలేదు. ఈ కేసులో లేడీస్ కూడా ముగ్గురు ఆఫీసర్లు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా అందరూ ఇన్వాల్వ్ అయ్యి తప్పుల మీద తప్పులు చేసుకొని ఆరు సంవత్సరాల నుంచి ఇదే చేస్తున్నారు. మేము న్యాయం జరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.